ఎందుకు చెప్పలేదంటే ఇవన్నీ ఈ బహురాష్ట్రీయ కంపెనీలు తయారు చేస్తున్న త్యాజ్య పదార్థాల నుంచి విచ్చలవిడిగా మీ నోట్లలో వేస్తే మీకు ఈ రోగాలు వస్తున్నాయి, దానిలో మళ్ళా మేము మందులిచ్చి మిమ్మల్ని ఉపశమనం చేసుకుంటామని ఔషధీ కంపెనీలు సూట్ కేసుల్ని రాజకీయ నాయకులకి ఇస్తే నొక్కేసి పర్మిషన్లు ఇస్తే హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు ఇలాంటి పెద్ద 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 నగరాల్లో కిలోమీటర్కి పది హాస్పిటల్స్ తయారవుతున్నాయి. చిన్న చిన్న పల్లెల్లో ప్రతి వీధిలో మెడికల్ షాప్స్ రారాజిస్తున్నాయి. అర్థమైందా ఈ విషవర్తులం? థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అంటే కొర్రలు తినమ్మా, సామెలు తినమ్మా, మూడు మూడు రోజులు కొబ్బరి నూనె త కొబ్బరి నూనె కొలెస్ట్రాల్ వస్తుందని చెప్తున్నారు ఈ డాక్టర్లు. కొబ్బరి నూనెలో కొలెస్ట్రాల్ ఎక్కడుంది అని నేను భూతద్దం పెట్టి వెతికాను. గుడ్డులో ఇంతింది ఉంది, అయినా గుడ్డు తింటే ఏమీ కాదని చెప్తున్నారు ఈ డాక్టర్. ఏమి విజ్ఞానం ఇది? ఏమి విజ్ఞానం ఇది అని నేను ప్రశ్న అడుగుతూనే ఉన్నాను ఇరవై సంవత్సరాల నుంచి. సామెలు మూడు రోజులు, కొర్రలు ఒక రోజు, అరికెలు ఒక రోజు, ఊదులు ఒక రోజు తినిపించి మూడు చెంచాలు కొబ్బరి నూనె, కట్టగానుగా కొబ్బరి నూనె, మూడు చెంచాలు కుసుమల నూనె, మూడు చెంచాలు వేరుశనగల నూనె వారం వారం మార్చి తాపిస్తే వేల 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 మంది థైరాయిడ్ పేషెంట్లు హ్యాపీగా ట్యాబ్లెట్ని ఆరు వారాల నుంచి ఆరు నెలల్లో పారేసి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలైంది, హ్యాపీగా థైరాయిడ్ ప్రాబ్లం లేకుండా ఆనందంగా ఉన్నారు అని చెప్పేదానికి నాకు చాలా సంతోషమవుతుంది. ఈ కుమ్ముక్కు అర్థమవుతుందా? ఈ విజ్ఞానులు, ఈ తజ్ఞులు ఇవంతా ఏదైతే మన దేశ పదార్థాలు బాగు చేస్తాయని వస్తుందో అంతలోకే ఆర్టికల్స్ ఈ సైంటిస్టులు రాసేస్తారు. ఇది ఇలా ఉంటుంది, ఇది మంచిది కాదు, ఇది అది కాదు, ఇది అది కాదు. ఓకే, విటమిన్ డి మీకు తక్కువయింది, సహజంగా ఎలా? ఈ సప్లిమెంట్ బిజినెస్సే nonsense. Nothing can be absorbed by your body properly if you give them as supplements. Calcium tablet, vitamin B twelve, D tablet, ఇవంతా nonsense. It is absolutely unscientific. Your body is designed to take these chemicals or so-called vitamins or so-called supplements only through food and only through food, nothing else.
అంటే మీకు విటమిన్ బి ట్వెల్వ్ కావాలంటే సహజమైన ఆహార పదార్థాల్ని మీ నోట్లో వేసుకోవాలి, కానీ ట్యాబ్లెట్లు కాదురా అని చెప్పే నాథుడు ఒక్కడూ లేడే. మీకు విటమిన్ డి కావాలంటే మీరు సూర్యుని దగ్గర కొద్దిగా నువ్వుల నూనె కొబ్బరి నూనె ఇలా పూసుకొని నడిస్తే అర్ధగంట మీ దేహంలో విటమిన్ డి విచ్చలవిడిగా తయారవుతుందని చెప్పేవాడు లేడే. ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీల్లో వేల వేల మంది ఈ పెద్ద పెద్ద భవనాల్లో ఇరుక్కుపోయి పొద్దున ఆరు నుంచి పన్నెండు వరకు పనిచేస్తుంటే సూర్యుడు ఎక్కడా, సూర్యుడు అంటే ఏమిటి అని అడిగే రోజులు వస్తున్నాయి. ఇంకా పోనీలే, మీరు పనులు చేస్తూ ఉండండి, అయినా సహజంగా విటమిన్ డి మీకు కావాలా? పుట్టగొడుగులు ఉన్నాయి, అందులో ఎర్గోస్టిరాల్ అనే ఒక కాంపౌండ్ ఉంది, దాన్ని ఎండలో ఎండబెట్టండి మూడు రోజులు. దాన్ని వారానికి ఒకసారి నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక గుప్పిడి ఎండిన పుట్టగొడుగులు తింటే మీకు ఎంత విటమిన్ డి కావాలో అంత వస్తుంది. సహజంగా మీ దేహం దాన్ని పీల్చుకుంటుంది అని చెప్పే నాథుడు ఒక్కడు ఎందుకు లేడు? ఎక్కడున్నారు ఈ డాక్టర్లు? ఎక్కడున్నారు ఈ విజ్ఞానులు? లేదు, మేము విటమిన్ డి ట్యాబ్లెట్ రెడీ చేశాము, దీన్ని తీసుకోండి అని చెప్పేదానికి కంపెనీలు తయారు చేస్తున్న కెమికల్స్ని అమ్మేదానికి డాక్టర్లు తయారవుతున్నారు. నేనేమి ఇది కొత్తగా చెప్పట్లేదు. సూర్యుడు లేకుండా ఉత్తర గోళంలో కొన్ని రాజ్యాలు వేల సంవత్సరాల నుంచి ఈ టెక్నిక్ను వాడుతున్నాయి. పుట్టగొడుగుల్ని ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టుకొని, ఎండ లేని సమయంలో ఆ వింటర్లో నాలుగు నెలలు వారానికి రెండు సార్లు ఈ పుట్టగొడుగు ఎండిన పుట్టగొడుగుల్ని నీళ్ళలో ఉదయం నానబెట్టి సాయంకాలం ఆ నీళ్లను పారవేయకుండా గంజి రూపంలోనూ, in fact the whole human race consumed food for thousands of years గంజి రూపంలో తాగారు. ఆ గంజిలో వేసుకొని తాగితే నాలుగు నెలలు సూర్యుడి ముఖము చూడని దేశాల్లో విటమిన్ డి కొరత లేకుండా వందల వేల సంవత్సరాలు జీవనం చేశారు. దాన్ని ఎవ్వరూ ఎందుకు చెప్పట్లేదు, ఈ పేపర్లు ఎందుకు రాయట్లేదు అని నేను గట్టిగా అడుగుతున్నా పదహైదు సంవత్సరాల నుంచి. అంటే ప్రకృతిలో మనకు కావాల్సిన అంశాల్ని దేవుడు సహజంగా ఇచ్చేదానికి అంతా వ్యవస్థ చేసి ఉన్నాడు. కానీ in the name of science, in the name of progress, in the name of company business, everything has been diverted to make a product, sell it, make a product. ఇది మీ ఆధునిక విజ్ఞానం. Lap it up, become sick.
మీరు చేయాల్సింది ఇంతే. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక ఆవిడ వచ్చి నా దగ్గరికి, మా అబ్బాయికి మూత్రం రావట్లేదు, చీము వస్తుంది, మంట అవుతుంది, మీ వీడియో చూశాను, పునర్నవ కషాయం అని, మాకు తెల్లగలిజేరా ఎర్రగలిజేరా అని తెలియకుండా అంటే మీకు ఫోన్ చేశాను, ఏదో ఒకటి దొరికింది కషాయం చేసుకొని తాగమ్మా అని మీరు తిట్టారు నన్ను. మూడు రోజులైంది సార్ పునర్నవ కషాయం తాగం, మా అబ్బాయి ఇప్పుడు ఉచ్చలు సరాగంగా పోస్తున్నాడు, చీము మొదటి రోజు అంతా ఉచ్చల్లో వచ్చేసింది, ఇప్పుడు రాత్రి హ్యాపీగా నిద్రపోతున్నాడు. కానీ ఇదే అబ్బాయిని అక్కడి డాక్టర్ దగ్గరికి తెస్తే ఆపరేషన్ చేయాలి అన్నారు. ఆపరేషన్ అంటే కనీసం నలభై వేల రూపాయలు. తెల్లగలిజేరు ఆకు ఎట్లంటే అట్లా పెరుగుతూ ఉంటుంది. మీరందరూ ఆ ఆకులు తెచ్చేవాడిని అడిగితే వాడు హ్యాపీగా తెచ్చిస్తాడు, ఐదు రూపాయలకి ఇంత ముఖాన పడేస్తాడు. లేదు వాడికి కూడా ఐదు రూపాయలు ఇవ్వను అంటే మీరు రోజు మీ ఇంటి వెనకాలకి చిన్నది ఉంటే అక్కడ వెళ్ళి ఉచ్చలు పోయండి, నీళ్లు కూడా పోయొద్దండి, ఉచ్చలు పోసి ఒక చెంబు నీళ్లు వేయండి. ఆఫ్టర్ ఫైవ్ వీక్స్ తెల్లగలిజేరు ఆకు అదంతకదే పుట్టుకొస్తుంది. విత్తనాలు వేయకండి. I'm not joking. అంటే ఈ విత్తనాలు గాలిలో ఉంటాయి, దానికి కావాల్సిన స్థితి నిర్మాణం అయితే అదంతకదే పుట్టుకొని వస్తుంది. వద్దన్నా పెరుగుతుంది. దాని పేరు పునర్నవ. మొత్తం మీకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఇంత అద్భుతమైన పునర్నవ ఆకు సంప్రదాయాన్ని మనం నాశనం చేసుకుని పొద్దున్న లేస్తే బెడ్ కాఫీ, టిఫిన్కు ముందు కాఫీ, టిఫిన్ తింటున్నప్పుడు కాఫీ, టిఫిన్ తర్వాత కాఫీ, ఆఫీస్కి పోకముందు కాఫీ, పోయిన తర్వాత coffee, coffee coffee tea tea అని తాగి మూత్రపిండ రోగాలు వస్తే ఉచ్చలు పోసేదానికి టైం లేదు, టైం ఉండదన్నమాట. ఉచ్చలు వచ్చిన వెంటనే పోవాలి. సో అటాచ్డ్ బాత్రూములు ఇళ్ళల్లో. ఇప్పుడు బెడ్రూమ్లో ఏమిట్రా బాత్రూము అని నేను చూస్తుంటే పక్కనే ఉండాలి టాయిలెట్. ఎందుకంటే లేచిన వెంటనే రెండు నిమిషాల్లోనే ఉచ్చలు పోయాలంటే టాయిలెట్ పక్క అలా వెళ్ళాలి, బెడ్ నుంచి ఇక్కడ. This is the science. ఇంకా అంతెందుకు, బెడ్ కిందనే టాయిలెట్ అని జపాన్ వాళ్ళు రాబర్ట్ని రెడీ చేస్తారట. నీకు ఉచ్చలు వస్తుంటే అదే సెన్స్ చేసి టాయిలెట్ని కింద తీస్తాడట.
ఓ హైటెక్, ఇది హైటెక్ సిటీ కదా, మీకు దగ్గరలో ఉంది ఇవన్నీ. And this is the sad story of human race. ఉచ్చలు వస్తే ఇంకా గంట తర్వాత అయినా పోయగలను అనే ఆ నర శక్తి మీకు లేకుండా పోయిందని మీరు ఆలోచించట్లేదు. ఏదో టెక్నాలజీతో బాత్రూములు బెడ్రూమ్లో కట్టుకున్నామని ఆలోచించే బుద్ధిమాన్యం అంటే ఆలోచించగలుగుతారు లేదు మీరు. నిద్రపోయే చోట ఏమిట్రా టాయిలెట్లో, అది ఎక్కడో దూరంగా ఉండాలి. ఇది కర్మ. నువ్వు ఒక్కడవే చెప్తున్నావే, వేరే వాళ్ళు చెప్పలే, నా కర్మ అది. వేరే వాళ్ళందరూ ఇంతవరకు చెప్పి ఉండాల్సింది చెప్పట్లేదు. సో నన్ను అడుగుతారు, నువ్వు వాళ్ళని అడగండిరా బాబు, వాళ్ళు ఎందుకు చెప్పలేదు అని నన్ను అడుగుతున్నావు, నేను చెప్తున్నానని అంటే. This is the sad story. ఎందుకంటే అందరికీ ఈ డాక్టర్లు ఈ పేపర్లు చెప్పి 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 వీడేంటి అతిరేకంగా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది మీకు. No, I'm telling you the truth.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.